స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందును. వాడు పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. తర్వాత చదవండి. నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. నీడ ఎంతసేపు ఉంటుందండి? నీ నీడ నువ్వు అక్కడ నిలబడిన ఇదే అంటున్నాడు దేవుడు. ఒకసారి గ్రహించు, ఒకసారి ఆలోచించు, నీ జీవితం కూడా అలాంటిదే. జీవితం జీవిస్తున్నాను అనుకుంటూ శ్రమల పాలైపోతా ఉన్నావు, ఇబ్బందుల్లో పడబోతా ఉన్నావు, ఇరుకుల్లో పడబోతా ఉన్నావు, మరణకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతా ఉన్నావు. సెలవిస్తా ఉంది. స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ పొందుతాడు. చాలా మంది బాధలు కోరుకోరండి, శ్రమలు కోరుకోరు.